విమెన్స్ డే సందర్భంగా ఈ సినిమాని మేము తీసుకొస్తున్నాం ప్రేక్షకులకి ముందుకి మార్చ్ 7న.
ఓకే. హ్మ్.
సో మార్నింగ్ షో మేము ఫస్ట్ మేము విమెన్కి మేజర్ షేర్ రావాలి అందులో ఖచ్చితంగా అని చెప్పి మేము ప్రతి విమెన్ని కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, తన లైఫ్లో ఉన్న ఒక ఇంపార్టెంట్ మేల్ పర్సన్, తండ్రి కావచ్చు, హస్బెండ్ కావచ్చు, కొడుకు కావచ్చు, అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు. సో వాళ్ళతోటి కనుక తీసుకొస్తే, వాళ్ళతోటి కనుక ఈ సినిమాకి రండి, మీరు కపుల్గా వస్తే మిమ్మల్ని ఒక టికెట్ మీద ఇద్దరిని అలౌ చేస్తారు. This What మేము, ఎందుకంటే వాళ్ళు వచ్చి చూస్తే నేను జడ్జిమెంట్, నా జడ్జిమెంట్ కోసం నేను అది తీసుకున్నాను అది.
oh! ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే, ముఖ్యంగా విమెన్స్ డే నాడు ఇదే ఆపర్చునిటీ అందరికీ, అందరూ చూడాలి. ఎందుకంటే వీకెండ్ వస్తుంది కాబట్టి అందరికీ ఇది చూడాలి. సో విమెన్స్ డే నాడు మా ప్రతి చోట మహిళా సాధికారత మీద చర్చలు పెడతారు, మీటింగులు పెడతారు, జనరల్గా చిన్న చిన్న ఫెస్టివల్స్ చేస్తారు. సో నేను ప్రతి మహిళకి అప్పీల్ చేసేది ఏంటంటే, విమెన్స్ డే సెలబ్రేషన్ ఇంకోటో ఇంకోటో అలా భావించి ఈ సినిమాకి ఖచ్చితంగా మీ లైఫ్లో ఉన్న పర్సన్ తీసుకురండి, కుటుంబ సమేతంగా రండి. ముఖ్యంగా 13 నుంచి 20 ఏళ్ల వయసున్న పిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఖచ్చితంగా మీరు నలుగురు వచ్చి చూడండి, ఒక ముగ్గురు ఉంటే ముగ్గురు. సో వీళ్ళందరికీ కూడా కపుల్ని ఒక టికెట్ మీద అలౌ చేస్తాం 4 షోలకి కూడా 8వ తారీఖున కంప్లీట్గా మా విమెన్స్ డే సందర్భంగా.
8వ తారీఖు. ఆ ఒక ఉమెన్స్ డే రోజున.
ఎందుకంటే ప్రతి మహిళ, ఒక మహిళ కనుక ఈ సినిమా చూస్తే తన కుటుంబాన్ని, తన వీధిలో ఉన్న వాళ్ళని అందరినీ తీసుకుని రాగలిగే, చెప్పగలిగే సత్తా వాళ్ళకు ఉంది. వాళ్ళు అంటే అంత కమాండింగ్గా చేయగలుగుతారు. సో ఒక మహిళ గట్టిగా నిలబడితే ఎంత అంటే ఎంత మార్పు వస్తుంది, ఇది నేను గట్టిగా చెప్పాలనుకుంటున్నాను.
ఓకే.
అందుకని ప్రతి మహిళ నిలబడాలి, ఇలా ఎంత బలంగా నిలబడాలి. సో ఇది నేను చెప్పే పాయింట్. సో ఖచ్చితంగా మీరు చూస్తే మీకు ఆ ధైర్యాన్ని కొంతైనా నేను ఇచ్చినోడిని అవుతాను అనేది నేను నమ్ముతున్నా.
ఓకే.